అందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు ఫోన్ తెచ్చిన తంట. డిన్నర్ చేసి సాక్షి టీవీలో వార్తలు చూస్తున్న వాసుదేవ్ దగ్గరికి అతని భార్య సునీత వచ్చి మెల్లగా అంది, ఏమండి, అమ్మాయి గదిలో నుంచి ఒకటే నవ్వులు మాటలు, హరిని ఎవరితోనో మాట్లాడుతోంది, బహుశా ఎవరైనా మగపిల్లాడితో మాట్లాడుతుంది అని అనుమానంగా ఉంది అంది. టీవీ ఆపేసి తలుపు కొట్టి పిలిచి అడగలేకపోయావా అన్నాడు. అడిగాను, చదువుకుంటున్నా, అనవసరంగా ఎందుకమ్మా ఆటంకం పరుస్తావు అంటూ తలుపు వేసుకుంది. తప్పంతా మీదే, పిల్లల గది అంటూ వాళ్ళని చిన్నప్పటి నుంచి వేరుగా పడుకోబెట్టారు. ఇప్పుడు వాళ్ళు మనల్ని వాళ్ళ గదిలోకి రానివ్వడం లేదు అంది సునీత. తప్పు నాదే అంటావేమిటి? దానికి ఫోన్ ఎందుకే అంటే విన్నావా? కాలేజీకి వెళ్ళే పిల్ల ఎక్కడ ఉందో ఏమిటో తెలుసుకోవడానికి ఫోన్ కొంటే ఇలా వికవికలు ఏమిటండి అంది. దాని ఫోన్ డబ్బా ఫోన్, వీడియో రాదు, భయపడకు. రేపు ఉదయం అది స్నానానికి వెళ్ళినప్పుడు దాని ఫోన్లో కాల్ లిస్టు చూడు, అప్పుడు ఆలోచిద్దాం అన్నాడు వాసుదేవ్. ఉదయం హరిని స్నానానికి వెళ్ళగానే బ్యాగ్లో వెతికింది సునీత. తాము కొన్న డబ్బా ఫోన్ తప్ప ఏమీ కనిపించలేదు. కాల్ లిస్ట్ చూస్తే సునీత నెంబర్కి వాసుదేవ్ నెంబర్స్ ఉన్నాయి. అమ్మయ్యా, పిల్ల దారిలోనే ఉంది, అనవసరంగా అనుమానించాను అనుకొని భర్తకి విషయం చెప్పింది. కూతురు మీద జాలి కలిగి బ్రేక్ఫాస్ట్ పూరీ కూర తయారు చేసింది. తల్లి హృదయం కదా. ఇల్లు ఊడుస్తున్న పని మనిషి మంగమ్మ, అమ్మగారు, పాపగారి దగ్గర మంచి ఫోన్ ఉందిగా, పాత ఫోన్ నాకు ఇవ్వండి అమ్మా, ఎప్పుడైనా పనికి రాకపోతే ఫోన్ చేసి చెప్పగలను అంది. పాప దగ్గర రెండు ఫోన్లు ఎక్కడివే, ఒక్క ఫోన్తోనే తలనొప్పిగా ఉంటే అంది సునీత. అదేమిటమ్మా, పాపగారు స్నానం చేసి వస్తున్నప్పుడు చేతిలో కొత్త ఫోన్ పట్టుకొని ఉన్నారు అంది మంగమ్మ. నిజమా అంటూ భర్త చెవిలో ఊదింది. పుస్తకాల బ్యాగ్ పట్టుకొని, అమ్మా టిఫిన్ పెట్టు త్వరగా, కాలేజీకి వెళ్ళాలి అంది డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చి. ప్లేట్లో పూరీలు వేసి కూతురికి ఇచ్చింది సునీత భర్త వంక చూస్తూ. బ్యాగ్ పక్కన కుర్చీలో పెట్టి టిఫిన్ తింటుంది హరిణి. వాసుదేవ్ని హరిణి బ్యాగ్ తీసుకొని లోపల చూశాడు. కొత్త ఐఫోన్ని బయటకు తీశాడు. టిఫిన్ తిని బ్యాగ్ కోసం చూసుకొని కంగారుగా అటు ఇటు చూసింది. తండ్రి చేతిలో బ్యాగ్ ఐఫోన్ ఉండటం చూసి భయంతో వనకటం మొదలుపెట్టింది. ఎక్కడిది ఫోన్ నీకు? నెలకు రెండు లక్షలు సంపాదించే నాకే ఐఫోన్ లేదు, నీకు ఈ ఫోన్ ఎలా వచ్చింది అంటూ లాగి లెంపకాయ కొట్టాడు. మీరు అడగండి, నేను తెలుసుకుంటాను అంటూ కూతుర్ని వేరే గదిలోకి తీసుకుని వెళ్ళి, నిజం చెప్పు, ఈ ఫోన్ ఎవడు కొనిపెట్టాడు, ఎవడిది ఈ ఫోటో అంటూ జుట్టు పట్టుకొని గుంజింది. మా ఫ్రెండ్ ఇచ్చాడమ్మా, అతను లెక్కలలో ఫస్ట్ వస్తాడు, నాకు లెక్కలు హెల్ప్ చేస్తాను అని ఈ ఫోన్లో వీడియో కాల్ చేసి నా డౌట్స్ తీరుస్తాడు అంది ఏడుస్తూ హరిణి. అంటే ఐఫోన్ నీకు ఇచ్చి సహాయం చేసే గొప్పవాడు అని అనుకుంటున్నావా? చిన్నపిల్లలకి చాక్లెట్ ఇచ్చి ఎత్తుకెళ్ళినట్టే నిన్ను ఈ ఫోన్ ఇచ్చి ఎత్తుకెళ్తాడు. చేసింది తప్పు అని తెలిసిందా లేదా అని అరిచింది సునీత. ఈరోజు ఫోన్ తిరిగి ఇచ్చేస్తాను, ఇక అతనితో మాట్లాడను, నన్ను నమ్ము అమ్మా అంది హరిణి.
నువ్వు ఇవ్వక్కర్లేదు, కాలేజీకి కూడా రెండు రోజులు వెళ్ళకు, వాడి సంగతి తేలే వరకు అంటూ ఫోన్ తీసుకొని వెళ్ళి భర్త చేతికి ఇచ్చి, మీరు ఒకసారి కాలేజీకి వెళ్ళి ప్రిన్సిపాల్తో మాట్లాడి ఆ కుర్రాడిని బెదిరించండి. ఎంతవరకు ఇంట్లో నా మీద అరవడం కాదు, మీ ప్రతాపం వాడి మీద చూపించండి అంది. ఫోన్ చేతిలోకి తీసుకున్న వాసుదేవ్, ఇదిగో మంగమ్మ, నీకు ఫోన్ కావాలి అన్నావుగా, ఈ ఫోన్ తీసుకో అన్నాడు. నాకెందుకు బాబు అంత పెద్ద ఫోన్, ఏదో మామూలు ఫోన్ చాలు అంది. తీసుకో మంగమ్మ అంటూ ఫోన్ ఇచ్చేశాడు. అదేమిటి, ఆ అబ్బాయికి ఫోన్ ఇచ్చేసి నాలుగు చివాట్లు పెట్టమంటే మంగమ్మకి ఇచ్చేశారు అంది. మంగమ్మ వెళ్ళిన తర్వాత ఆ పిల్లాడికి ఇస్తే ఈ ఫోన్తో ఇంకో అమ్మాయిని వలలో పడేస్తాడు. వాడి సంగతి మీ తమ్ముడు రికవరీ ఆఫీసర్గా చేస్తున్నాడుగా, వాడిని పంపించి బెదిరించమందాం అన్నాడు. సునీత తన తమ్ముడు వెంకట్కి ఫోన్ చేసి జరిగిన సంగతి చెప్పి, నువ్వు నీ రికవరీ ఏజెంట్స్ని పంపి ప్రిన్సిపాల్తో మాట్లాడి ఆ పిల్లాడి తల్లిదండ్రులని హెచ్చరించి పుణ్యం కట్టుకోరా, మీ బావగారు నన్ను దానిని చంపేసేటట్లున్నారు అంది. నీకెందుకు అక్కయ్య, నేను చూసుకుంటా, వీలుంటే ఆ కుర్రాడి కాళ్ళు విరగొట్టి రమ్మంటాను అన్నాడు. ఒరేయ్, అంత పని చెయ్యకు, భయపెట్టి రండి చాలు, వాడు చిన్న పిల్లాడేగా అంది సునీత. రెండవ రోజు పని మనిషి మంగమ్మ వాచిపోయిన ముఖంతో పనికి వచ్చి, అమ్మా, మీకు మీ ఫోన్కి ఒక నమస్కారం, మా పెనిమిటి నీకు ఈ ఫోన్ ఎక్కడిది, దొంగతనం చేశావా అని తిట్టిపోశాడు. మీరు ఇచ్చారు అన్న తర్వాత ఫోన్ తీసుకొని చూసి ఫోన్లో ఉన్న కుర్రాడి ఫోటో ఎవరిది అంటూ అనుమానంతో విరగ్గొట్టాడమ్మా. ఫోన్ అంటే మాట్లాడుకోవచ్చు అనుకున్నాను, కానీ ఇలా దెబ్బలు అపార్థాలు కూడా వస్తాయి అనుకోలేదు అంటూ ఫోన్ బల్ల మీద పెట్టేసింది. సునీత తమ్ముడు వెంకట్ తన రికవరీ ఏజెంట్స్ని తీసుకొని కాలేజ్కి వెళ్ళి ప్రిన్సిపాల్తో మాట్లాడి ఆ కుర్రాడిని అతని తండ్రి దగ్గరికి తీసుకొని వెళ్ళి జరిగింది చెప్పాడు. ఒరేయ్, చదువుకోమని పంపితే నువ్వు చేసేది ఇదా? అసలు నువ్వు ఐఫోన్ ఎలా కొన్నావు? అంటే ఆనాడు నేను బ్యాంకు నుంచి ఖర్చుల కోసం తెచ్చిన యాభై వేలు నా జేబులో నుంచి కొట్టేసింది నువ్వా? బ్యాంకు నుంచి వస్తుంటే ఏ జేబు దొంగ కొట్టేశాడు అనుకున్నాను. వెంకట్ గారు, మా అబ్బాయి మీ అమ్మాయి వంక చూడకుండా నేను ట్రీట్మెంట్ ఇస్తాను, మీరు ఇక ప్రశాంతంగా వెళ్ళండి అని చెప్పి కొడుకుని బెల్ట్తో నాలుగు దెబ్బలు వేసి ఇక సరిగ్గా చదువుకోకుండా ఫోన్లో చాటింగ్ చేస్తూ కనిపించిన తెలిసిన చదువు మానిపించి ఆటో కొనిస్తాను, డ్రైవర్గా బ్రతకాలి, జాగ్రత్తగా ఉండు అన్నాడు. ఇంకో ఇంట్లో, ఏమిటే ఎప్పుడు ఫోన్ చేసినా నీ ఫోన్ ఎంగేజ్ వస్తుంది, ఉద్యోగం లేని నీకు అన్ని కాల్స్ ఏమిటి, ఎవరితో మాట్లాడుతున్నావు అన్నాడు రమణ భార్య శ్రీదేవితో. ఏమిటి నేను అడిగేది వినకుండా ఆ సెల్ ఫోన్లో ఎవరితో మాట్లాడుతున్నావు అన్నాడు మళ్ళీ. అయ్యో మీరు వచ్చేసారా, ఉండండి పాలు వెచ్చపెట్టాను, కాఫీ తీసుకొని వస్తాను అంటూ వంటగదిలోకి వెళ్ళింది శ్రీదేవి.
భార్య వెనుకే వెళ్ళిన రమణకి స్టవ్ మీద గిన్నెలో నుంచి మాడిపోయిన వాసనతో పొగలు వస్తున్నాయి. పాలు స్టవ్ మీద ఉదయం పెట్టావా? నీ సెల్ ఫోన్ లాక్కొని పొయ్యిలో పడేస్తాను. ఇంతకీ ఎవరు నీతో పని లేకుండా అంతసేపు మాట్లాడుతున్నారు అన్నాడు. మా అమ్మ నాన్నండి, సంసారాన్ని ఎలా చక్కదిద్దుకోవాలో నేర్పుతున్నారు అంది. ఏడ్చినట్టు ఉంది. చూసావుగా పాలు ఎలా మరిగిపోయి మబ్బుల్లో కలిసిపోయాయో. పాలవాన కురిసేదాకా కాఫీ లేదన్నమాట. పోనీలే, నిన్న నిన్న నానబెట్టిన పప్పు దోశల కోసం గ్రైండ్ చేశావా? రెండు దోశలు వేసి తీసుకొనిరా అన్నాడు. అయ్యో, మీరు దోశలంటే గుర్తుకు వచ్చింది. ఉదయం పప్పు మిక్సీలో వేసి స్విచ్ నొక్కేలోపు మా నాన్నమ్మ ఫోన్ చేసింది. ఆ తర్వాత మా అమ్మ. ఈ లోపున పక్కింటి పిన్ని గారు వచ్చారు. పప్పు రుబ్బటం మర్చిపోయాను, త్వరగా అన్నం వండుతాను, ఉదయం వండుకోలేదు అంది. వంటగదిలో మినప్పప్పు మిక్సీలో నుంచి అదో రకం వాసన వస్తుంది. టేబుల్ మీద ఉన్న భార్య సెల్ ఫోన్ తీసుకొని సిమ్ తీసి అటక మీద పడేశాడు. కుక్కర్ స్టవ్ మీద పెట్టి ఫోన్ తీసుకొని ఆన్ చేసి నెట్ లేదా అంది. ఏమో నాకు రావడం లేదు అన్నాడు. అదేమిటండి కాల్స్ కూడా వెళ్ళటం లేదు అంది. ఈ మధ్య ఫ్రీ కాల్స్ అని గంటలు గంటలు మాట్లాడుతున్నారు అని కంపెనీ వాళ్ళు కొంతసేపు సిగ్నల్స్ లేకుండా చేస్తున్నారట. ఈ రోజుకి ప్రశాంతంగా ఉండు, రేపు రాకపోతే చూద్దాం అన్నాడు. పోనీ ఒకసారి మీ ఫోన్ ఇవ్వండి, వాసన వచ్చిన మినపప్పుతో ఏమి చేయాలో మా అమ్మని అడుగుతాను అంది. చాలే, నా ఫోన్కి కూడా సిగ్నల్స్ ఆగిపోతే కష్టం, ఆ పప్పు పక్కింటి పిన్ని గారికి ఇచ్చేసేయ్ అన్నాడు సెల్ ఫోన్ జేబులో పెట్టుకుంటూ. ఇంకో ఇంట్లో అర్ధరాత్రి కూడా ఆ సెల్ ఫోన్లో మాట్లాడుతున్నారు, ఎవరితో అండి అని అడిగింది రేవతి భర్త అరుణ్ణి. మా మెయిన్ ఆఫీస్ నుంచి ఫోన్, రేపు ఉదయం బయలుదేరి చెన్నై వెళ్ళి అక్కడ ఆఫీస్ ఇన్స్పెక్షన్ చేయమని అంటున్నారు అన్నాడు భార్య వంక చూడకుండా. మరి మొన్న కూడా అదే టైంకి లేచి వరండాలో నించొని మెల్లగా మాట్లాడుతున్నారు, అది ఏ ఆఫీస్ నుంచి అంది. చంపేస్తావా అనే ప్రశ్నలతో నేనేమన్నా గుమస్తా ఉద్యోగం చేస్తున్నానా? నాలుగు స్టేట్స్లో ఉన్న మా బ్రాంచ్ ఆఫీసులకు హెడ్ని ఏదో ఒక ప్రాబ్లంతో ఫోన్ చేస్తారు, హాయిగా పడుకోకుండా నా మీద సిఐడిలా తయారయ్యావు అన్నాడు పెట్ట సర్దుకుంటూ. త్వరగా వస్తారా లేకపోతే వారం రోజులు ఉండిపోతారా? ఏమీ లేదు, మా అమ్మకి ఒంట్లో బాగుండలేదట, ఒకసారి వెళ్ళి చూసి వస్తే బాగుంటుంది అని అంది. చూడు, అక్కడ ఆఫీస్లో ఎలా ఉందో ఇప్పుడే చెప్పలేను, నాలుగు రోజులైతే తప్పనిసరిగా పడుతుంది. నువ్వు మీ అమ్మగారిని చూడాలి అనుకుంటే కార్ తీసుకొని వెళ్ళు, డ్రైవర్ ఇక్కడే ఉంటాడు అని కారులో కూర్చున్నాడు అరుణ్. క్యాంపుకి వెళ్తే ఈయనకి ఇల్లు గుర్తుకు రాదు. భార్యకి ఫోన్ చేసి ఎలా ఉన్నావు అని కూడా అడగడు. మొదట్లో కొంగు పట్టుకొని తిరిగేవాడు. ఆఫీస్ నుంచి రోజుకు పదిసార్లు ఫోన్ చేయడం, అటెండర్ ద్వారా సాయంత్రం స్నాక్స్ పంపించడం చేసేవాడు. ఇప్పుడేమైందో తల్లికి బాగుండలేదు అని తండ్రి నుంచి ఫోన్ రావడంతో డ్రైవర్ని పంపమని ఆఫీస్కు ఫోన్ చేసింది రేవతి. పిఏ ఫోన్ తీసి మేడం గొంతు గుర్తుపట్టి సార్కి కనెక్ట్ చేస్తున్న మేడం అన్నాడు. మీ సార్ క్యాంపుకు వెళ్ళాలి అన్నారే, వెళ్ళలేదా అని అడిగింది రేవతి. లేదు మేడం, సార్కి ఈ నెలలో క్యాంప్స్ లేవు అంటూ ఫోన్ లోపలికి కనెక్ట్ చేశాడు. హాయ్ సుషి, ఇప్పటిదాకా నీతోనే ఉన్నాగా, అప్పుడే ఫోన్ చేశావు, డబ్బులు ఏమైనా కావాలా అన్నాడు. సుషి ఎవరండి, నేను రేవతిని, మీరు క్యాంపుకు వెళ్తున్నాను అని వెళ్ళారు, మీ పిఏ మీరు ఎక్కడికి వెళ్ళలేదు అంటున్నాడు, మరి ఈ నాలుగు రోజులు ఇంటికి రాలేదే అంది. ముందు మీరు వెంటనే బయలుదేరి ఇంటికి రండి, మీతో మాట్లాడాలి అని ఫోన్ పెట్టేసింది రేవతి. భయపడుతూనే పెట్టెతో సహా ఇంటికి వచ్చాడు అరుణ్. హాల్లో బుగ్గ మీసాలతో పోలీస్ ఆఫీసర్గా పనిచేస్తున్న బావమరిది భయంకర్ కాఫీ తాగుతూ కనిపించడంతో అరుణ్కి అర్థమైంది వ్యవహారం చాలా దూరం వెళ్ళిందని. బావగారిని చూసిన భయంకర్, రండి బావగారు, చెల్లాయి బావగారు వచ్చారు, కాఫీ తీసుకొనిరా అన్నాడు. పోలీస్ వాళ్ళకి ఏమిటి మా ఇల్లు గుర్తుకు వచ్చింది అన్నాడు అరుణ్ సోఫాలో కూర్చొని. బావగారు, మీ బావమరిదిగా రావడం నాకు ఇష్టం, కానీ ఈసారి పోలీసుగా రావాల్సి వచ్చింది. ఇంతకీ ఎవరు ఆ సుశీల అన్నాడు. ఇక దాచి లాభం లేదనుకొని ఒకసారి సూపర్ బజార్లో పరిచయం చేసుకుంది నాతో. తన ఫోన్ పనిచేయడం లేదు, మీ ఫోన్ నుంచి మా ఫ్రెండ్ నెంబర్కి ఒక వెయ్యి రూపాయలు గూగుల్ పే చేస్తే మీకు క్యాష్ ఇస్తాను అంది. అంతే, అప్పటి నుంచి ఫోన్ చేస్తూ పరిచయం పెంచుకొని నన్ను తన పుట్టినరోజుకి రమ్మని పిలిచింది. బుద్ధి తక్కువతో నేను మీ చెల్లెలికి చెప్పకుండా వెళ్ళాను. మేము ఇద్దరే ఉన్నాము, మిగిలిన వాళ్ళు వచ్చేలోపు జ్యూస్ తీసుకోండి అని ఇచ్చింది. అంతే, నాకు ఏమీ గుర్తులేదు. కానీ కొన్ని ఫోటోలు మేము కలిసి ఉన్నవి చూపించి నన్ను డబ్బుల కోసం పీడించడం మొదలుపెట్టింది. నాలుగు రోజుల క్రితం ఫోన్ చేసి తనకి ఒంట్లో బాగుండలేదు అని కొన్ని రోజులు తన ఇంట్లో ఉండి సహాయం చేస్తే ఫోటో ఒరిజినల్స్ ఇచ్చేస్తాను అని ఆశ పెట్టడంతో రేవతికి క్యాంప్ అని చెప్పి వెళ్ళాను అన్నాడు. అంతేనా కదా, ఏమైనా నడిచిందా మీ ఇద్దరి మధ్యలో అని అడిగాడు బావమరిది. లేదు, సాలెగూడులో చిక్కుకొని ఎలా బయటికి రావాలో తెలియక అబద్ధం మీద అబద్ధం మీ చెల్లెలికి చెప్పి డబ్బులు ఆ కిలాడికి దోచిపెడుతున్నాను. అంతా విన్న రేవతి, అన్నయ్య నువ్వే ఈయనని దాని చేతిలో నుంచి తప్పించాలి. అయినా ఎవరు జ్యూస్ ఇచ్చినా మీరు తాగేసేయడమేనా? నాకు మీ విషయం తెలుసు కాబట్టి మిమ్మల్ని అనుమానించడం లేదు. ఇక ఆ అమ్మాయి ఫోన్ తీయకండి, మిగిలిన విషయం మా అన్నయ్య చూసుకుంటాడు అంది. భయంకర్ ఆ అమ్మాయిని పట్టుకొని వచ్చి విచారణ చేయగా డబ్బున్న వాళ్ళకి ఫోన్ చేసి మాటల్లో దింపి డబ్బుల కోసం బెదిరించి పబ్బం గడుపుకుంటుంది అని తెలిసి కేసు పెట్టి జైలుకి పంపించాడు. అరుణ్ పూర్వంలాగా సాయంత్రం ఆరు గంటలకి ఇంటికి వచ్చి రేవతితో సరదాగా గడుపుతున్నాడు. అందరి ఇళ్లలో మీకు నాకంటే సెల్ ఫోన్ ఎక్కువైంది అని భార్య, ఎప్పుడు మన ఇంటి విషయాలు తెలుసుకోవడానికి మీ అమ్మగారు రోజు రెండుసార్లు ఫోన్ చేయడం మానారా అని ఒక ఇంట్లో, ఇదిగో కొత్త సినిమా వచ్చింది ఐమాక్స్కి వెళ్దాం కాలేజీకి వద్దు అని అబ్బాయి అమ్మాయితో, నన్ను ఎప్పుడు పెళ్లి చేసుకుంటావు నాకెందుకో భయంగా ఉంది అని మోసపోయిన ఆడపిల్ల ఫోన్లో అబ్బాయితో. ఇలా అలా కాదు, ఫోన్లే ఫోన్లు. మంచికి సెల్ ఫోన్ ఎంత ఉపయోగపడుతుందో చెడుకు కూడా ఎక్కువగా ఉపయోగపడుతుంది. సెల్ ఫోన్ చేతిలో బాంబులా ఉంది, జాగ్రత్తగా ఉపయోగించకపోతే పేలిపోతుంది. చూశారు కదండి, ఈ కథ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. కథ పైన మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. కొత్తగా ఎవరైనా చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.